అది బస్ మీకోసం సరికొత్త వీడియో వచ్చాను. ఏంటంటే రోజు రోజు అప్డేట్లు అవుతుంది కదా తల్లికి వందనం గురించి. ఈరోజు అప్డేట్ అవుతుంది ఫ్రెండ్స్ తల్లికి వందనం. ఫ్రెండ్స్, ఎప్పటి నుంచి మీరు చూసుకున్నారు కదా తల్లికి వందనం అనేది వస్తుందా ఇంకా రాదా, టైం అయిపోయిందా ఫ్రెండ్స్? వరి అవ్వకంటే మీకు అనేది రాష్ట్ర ప్రభుత్వం అలా ప్రకటించింది. డేట్ అనేది ఫిక్స్ చేయలేదు ఫ్రెండ్స్. ఆగస్టు ట్వంటీ వరకు అనేది పొడిగించింది. అందులోపు అనేది ఇంటర్ ఫస్ట్ ఇయర్ అబ్బాయికి అమ్మాయిలకి అనేది పడుతుంది. చాలామందికి ఎలిజిబుల్ లిస్ట్ ఉంది. నెక్స్ట్ ట్యాక్స్ వాళ్ళు చూస్తుంటే ఏంటి ఎలిజిబుల్ అన్ని చూపించుతుంది. నెక్స్ట్ పేమెంట్ ప్రాసెస్ అన్ని చూపించుతుంది. పేమెంట్ పే అని చూపించుతుంది. ఇల్లుకి మాత్రం గ్యారెంటీ అనేది పేమెంట్ అనేది పడుతుంది. కానీ R M R N T C next payment deducted అని చూపించిన వాళ్ళకి పడదు. ఎందుకంటే అది గవర్నమెంట్ అనేది చదివించుతుంది కాబట్టి అన్నట్టు వాళ్ళకి పడదు ఫ్రెండ్స్. ఏమని ఏ ఎంతైనా మాత్రము ఆగస్టు ఇరవై వరకు మనం చూడవచ్చండి. పేమెంట్ అనేది కొంచెం స్లో అవుతుందో మరియు బ్యాంక్ ప్రాబ్లం మనకు తెలియదు. కానీ ఎటువంటి ఆగస్ట్ ఇరవై వరకు పొడిగించారు. లేదంటే ఎన్పిసి లింక్ చేస్తున్నారు సైడ్లో చూసుకోండి. మెయిన్గా ఎన్పిసి లింక్ అనేది చూసుకోండి ఫ్రెండ్స్. ఇంకా అంతగా ముందు నా చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ చూసాక ఒక లైక్, ఒక కమెంట్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే చూడండి, మనం ఇదే ముందుకెళ్తే పేమెంట్ పే వచ్చిన వాళ్ళకి, నెక్స్ట్ పేమెంట్ సెండ్ వచ్చిన వాళ్ళు ఏం చేయాలి అనుకుంటున్నారు ఫ్రెండ్స్. మీరు ఓరే అవ్వకండి, ఆగస్ట్ ఇరవై వరకు చూడండి. లేదంటే మీకు ఇంకా గాబరిగా ఉంటుంటే పోస్టల్ అకౌంట్ అనేది మీరు చేసుకోండి. పోస్టల్ అకౌంట్ చేసుకుంటే నలభై ఎనిమిది గంటల్లోనే అనేది మీ బ్యాంకులోనే పడుతుంది. నెక్స్ట్ ఇంకోటి చెప్పాలంటే చిల్డ్రన్స్ బ్యాంక్ బుక్ కొంత చేయండి. పిల్లలు కూడా ఇంటర్మీడియట్ వాళ్ళకైతే పిల్లలకు కూడా చేయండి ఫ్రెండ్స్. ఏ మందులు కూడా పడవచ్చు అంటున్నారు. ఏ టైట్ కానీ కానీ ఆగస్ట్ ఇరవై ఐదు అనేది వేస్ట్ చేయండి ఫ్రెండ్స్. పదే పదే సార్లు బ్యాంకులకి తిరగడం కానీ ఏత తిరగడం అనేది చేయకండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేను ఒక ఐదు తేదీలు చెప్తాను చూడండి. ఏడు, పదమూడు, పదిహేడు, నెక్స్ట్ ఒకటి. ఈ తేదీలు అనేది వెళ్ళి చూసుకోండి ఫ్రెండ్స్. ఈ తేదీల తర్వాత మీకు అనేది పేమెంట్ అనేది చాలా స్లో స్లో అవుతుంది. ఈ తేదీలకి వెళ్ళి చూసుకోండి. Next payment receipt, payment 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 process అని మాత్రం తప్పకుండా అనేది మీరు అనేది పెట్ట పెడుతుంది, అది వరి అవ్వకండి. నెక్స్ట్ ఒకటో క్లాస్ పిల్లలకి చూసుకుంటే చాలా మందికి రాలేదు ఫ్రెండ్స్. అలాంటి వరి అవ్వకండి. గ్రైన్స్ అనేది పెట్టుకోండి. ఎందుకు రాలేదంటే కొందరికి విద్యుత్, నెక్స్ట్ కరెంట్ బిల్, నెక్స్ట్ నాలుగు వాహనాలు ఉన్నాయి అనేసి చూపించింది. కానీ కొందరికి లేవు ఫ్రెండ్స్ అయ్యి అది అందుకే రెండోసారి మళ్ళీ పెట్టుకోండి గ్రైన్స్. మీకు అనేది ఆగస్ట్ ఇరవైలోన మీకు కూడా పడుతుంది. లేదంటే ఆగస్ట్ ఇరవై మూడు కూడా ఇష్టం అంటున్నారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది కాబట్టి మీరు వరావకండి, టైం ఇంకా ఉంది ఫ్రెండ్స్. లేదా మీ పక్క బ్యాంక్కి వెళ్ళి ఇంటర్ ఫస్ట్ ఇయర్కి పేమెంట్ ప్రాసెస్ ఉంది, ఇంకా ఎప్పుడు పడుతుంది, యాక్టివ్లో ఉంది, ఇన్యాక్టివ్ ఉంటే ఎన్పిసి లింక్ చేసుకోండి, యాక్టివ్లో ఉంటే ఏం చేయకండి. నెక్స్ట్ పేమెంట్ మాకు తొందరగా పడాలి అంటే మీకు పోస్ట్లో అకౌంట్ చేసుకోండి ఫ్రెండ్స్. నలభై ఎనిమిది గంటలు అనేది మీ ఖాతాలోనే జనం జమ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ చాలా చాలా వచ్చాయి. చూడాలి అంటే మీ స్టేటస్ బార్కి వెళ్ళేసి మీ మీ సచివాలయం డిఎల్ లాగిన్కి వెళ్ళి స్టూడెంట్ ఆధార్ కార్డు వచ్చిన ఇచ్చిన మీ పేమెంట్ అనేది చూపించుతుంది. ఎలిజిబుల్ not eligible ఎక్కడ ఉందో, నెక్స్ట్ గైడెన్స్ పెట్టారు అది ఎక్కడ ఉందో కూడా చూపించుతుంది. అదే డిఎల్ లాగిన్కి వెళ్ళాలి. స్టేటస్ చూసుకోవాలంటే మన సెల్లోనే మనం చూసుకోవచ్చు స్టేటస్. గూగుల్కి వెళ్ళిన తర్వాత అన్నదాత తల్లికి వందనం స్టేటస్ అని కొట్టండి ఫ్రెండ్స్, అది అనేది చూపించుతుంది. స్టేటస్ కొట్టాక మీ అమ్మ ఆధార్ కార్డు ఇస్తే ఫస్ట్ అనేది యా స్కీము తల్లికి వందనం, తర్వాత యా ఇయర్, తర్వాత మీ అమ్మ ఆధార్ కార్డు ఇవ్వండి. నెక్స్ట్ ఒక ఓటీపీ ఉంటుంది, ఒక క్యూఆర్ కోడ్ ఇది ఉంటుంది ఫ్రెండ్స్, బార్డ్ కూడా అది కొట్టాలి. నెక్స్ట్ సెండ్ చేసాక ఓటీపీ వస్తుంది, ఎవరికి లింక్ అయ్యి ఉన్నదో అలా ఓటీపీ చెప్పాక మీరు ఎలిజిబులా not ఎలిజిబులా. ఇంకా మీ చిల్డ్రన్స్ మీ సిస్టర్స్ ఉంటారు కదా, రెండో క్లాస్ మూడో క్లాస్ వాళ్ళకు కూడా చూపించింది. పడిపోయినాయి కదా ఫ్రెండ్స్, ఏ బ్యాంకులు పడ్డాయో పడలేదో చూపించుతుంది, మీకెంత చూపించుతుంది. వర్రీ అవ్వకండి. ఇది అందరికీ అనేది ఎలిజిబుల్, దాదాపు అందరూ ఎలిజిబుల్ ఉన్నారు. అలాగే పేమెంట్ ప్రాసెస్ అనేది ఉండి అది వర్రీ అవ్వకండి. ఆగస్ట్ ఇరవై ఆరుకు చూస్తుండండి, మీ అకౌంట్లో డబ్బులు పడతాయి. లేదంటే ఇమీడియట్గా పోస్టల్ అకౌంట్ చేయండి మీ పేరు మీద, లేదంటే చిల్డ్రన్స్ పేరు మీద కూడా ఒక బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే చిల్డ్రన్స్ అంత పడుతుంది అంటున్నారు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు అప్డేట్ వచ్చింది. నెక్స్ట్ అప్లోడ్కు అప్డేట్తో వెయిట్ చూడండి. కానీ లైక్ కామెంట్ షేర్ చేసుకోకపోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అవి చేస్తే ఇంకా నాకు చేయాలనేసి అనుమానం అవుతుంది ఫ్రెండ్స్. Bye friends. Slow అనేది చూడండి, ఒకటి ఏంటంటే కొన్ని కారణాల నేను రోడ్డు మీద ఉండి ఉండి చేయవచ్చు వచ్చింది. సౌండ్ ఏమొస్తే మన్నించుతారని కోరుకుంటున్నాను. బస్సు కానీ ఆటో సౌండ్లు అన్నీ వస్తుంటాయి, మన్నించుతారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. కొత్త వీడియోతో మీ ముందుకి మళ్ళీ కలుస్తాం ఫ్రెండ్స్.